ఈరోజు భువనగిరిలో గణేష్ నిమజ్జన కార్యక్రమం మరి ఇప్పుడు మొదలవుతుంది. ఇక్కడ ఈరోజు ప్రత్యేకత ఏంటంటే భువనగిరి నియోజకవర్గం జిల్లా కేంద్రంలో, భువనగిరి జిల్లా కేంద్రంలో భువనగిరి చెరువు దగ్గర మరి ఎప్పుడు కూడా ఈ చెరువు పక్క పంటి ఒక ఘాట్ లాగా వినాయక నిమజ్జనాలకు వసతి లేకుండే, ఇక్కడ ఓ పక్కకు ఒక చిన్న కుంటలాగా కానీ చిన్న గుంతలాగా చేసి, అంటే సరే ఓ 50 ఫీట్ బై 30 ఫీట్ ఏదో చేసి అందులో వినాయకులను వేసేది, వినాయకుల నిమజ్జనం కానిచ్చేది. సరే, ఇది ఇంత పెద్ద చెరువు ఉన్నది, మంచిగా వానలు పడ్డాయి, చెరువు ఫుల్ ఉన్నది, ఇట్లా కాదు మనం చేసేదని చెప్పి నేను అడిషనల్ కలెక్టర్ గారు భాస్కర్రావు గారు, మా భువనగిరి మున్సిపల్ కమిషనర్, మా మాజీ మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర కానీ, మా అధ్యక్షులు సూర్య వెంకట్ కానీ, అట్లనే ఉత్సవ కమిటీ చైర్మన్ శ్రీశైలం గారు, మా బెండ శ్రీకాంత్, ఇక మిగతా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చాలా మంది అంటే ఆలోచన చేసినాం. ఈడ ఇట్లా ఉండొద్దు, ఇది ప్రత్యేకంగా ఈ చెరువు వెంబడి, ఎందుకంటే ఇది ఓ మంచి పెద్ద చెరువు, ఇది వాటరు వానలు పడ్డాయి, మంచి చెరువు నిండింది. సో ఈ చెరువు వెంబడి ఈ బ్యాంక్స్ మీద గణేష్ ఘాట్గానే చేద్దాము. ఒక 60 ఫీట్ల వెడల్పుతోటి, 60 ఫీట్ల వెడల్పుతోటి 400 ఫీట్ల పొడుగు చెరువు వెంబడే, ఆ బ్యాంక్ వెంబడే చేసి గట్టు మీద చేసి వినాయకులు ఓ పక్క వస్తూ ఈ చెరువుల నిమజ్జనం చేయడానికి వసతిగా పెడుతూ ఇక్కడ క్రేన్లను ఫిక్స్ చేస్తూ మరి ఓ పక్క నుంచి వస్తూ మనం ఇంకో పక్క తిరిగి వెళ్ళడానికి కూడా కనీసము 60 ఫీట్లు ఉండాలి. ముందు 40 అనుకున్నాం, తర్వాత 60, ఎంత వీలైతే అంత చేయాలి. ఈవినింగ్ పూట సాయంత్రము మరి కోలాహలంగా ఉంటుంది. ఈవినింగ్ నిమజ్జనాలు సాయంత్రానికి పికప్ అవుతాయి చీకట్ల. ఇక్కడ లైటింగ్ పెట్టాలి, వెహికల్స్ కూడా వచ్చినట్టు ఓ పక్క నుంచి వచ్చి ఇంకో పక్క నుంచి పోయేటట్టు, వచ్చిన ప్రజలకు కూడా ఇక్కడ ఒక మంచి వాతావరణంలో వాళ్ళకు కూడా వసతిగా ఇక్కడ ఎంత మంది వచ్చినా పట్టే విధంగా ఒక 400 ఫీట్ బై 60 ఫీట్ వెడల్పుతోటి చాలా గొప్పగా మొదటిసారి భువనగిరి జిల్లా కేంద్రంలో భువనగిరి పెద్ద చెరువు దగ్గర గణేష్ ఘాట్ అనే అది నిర్మాణం చేయడం జరిగింది. ఆ రోజు వస్తే ఇక్కడ అన్ని చెట్లు గిట్లు ఉండే చెట్లను సాఫ్ చేసినాం. పోయిన 28వ తారీఖు నాడు మొదలు పెట్టినాం, చెరువు సాఫ్ చేసినాం. అంటే ఆ చెరువు పక్క పంటున్న ఈ చెట్లని సాఫ్ చేసి ఇమ్మీడియట్ గా దీనికి గ్రావెల్ పోసి రోల్ చేసి, రోడ్ రోలర్ తోటి రోల్ చేసి, మళ్ళీ ఆ తర్వాత వెట్ మిక్స్ తోటి కూడా చేసి, అంటే బందోబస్తుగా చేసి మళ్ళీ కుంగకుండా లేకుండా చేసి, అంటే మంచి వసతి ఈరోజు. ఎందుకంటే ఇది గొప్ప సాంప్రదాయం. ఇది ఇప్పుడు దేశ ప్రజలని ఐక్యంగా ఉంచే ఇది బాల్ గంగాధర్ తిలక్ మొదలుపెట్టినటువంటి మహారాష్ట్రలో గణేష్ నిమజ్జనాల కార్యక్రమం. ఆనాడు ఫ్రీ స్వతంత్ర ఉద్యమంలో దేశ ప్రజలంతా చిన్న చిన్న రాష్ట్రాలు, చిన్న చిన్న ప్రిన్స్లీ స్టేట్స్ ఉన్నప్పుడు దేశంలో ఐక్యమత్యం తీసుకురావడానికి, అంటే మన దేవుడు, దైవము, మన సాంప్రదాయము అన్ని మన పండుగలను కలిపి దేశభక్తి కూడా ఇమ్మడింపజేసి ఈరోజు ఆ రోజు మరి బాలగంగాధర తిలక్ మొదలుపెట్టిన ఈ గణేష్ పండుగలు, నవరాత్రి ఉత్సవాలను మరి గొప్పగా ఈ నిమజ్జన కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు ప్రతి రాష్ట్రంలో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణాలల్లా మరి గొప్పగా ఈ పండుగ చేసుకునే కార్యక్రమం. అట్లాంటి గొప్ప సంప్రదాయాన్ని భువనగిరి చెరువుల, భువనగిరి జిల్లా కేంద్రంలో మరి ఈ గొప్పగా ఘాట్ నిర్మాణం చేసుకుందాం. ఇది మొదటి తొలి మెట్టు మాత్రమే మేము చేసింది. వచ్చేసరికి ఈ ఘాట్ ఇంకా పెద్దగా చేస్తాం. ఈ పక్క పంటి చేసుకుంటూ పోతే ఇప్పుడు అటు సైడు భువనగిరి ఇది మినీ ట్యాంక్ బండ్ కార్యక్రమం కూడా సరే, దాని ఎస్టిమేషన్స్ పెంచుదాం అనుకున్నాం, పెద్దగా గొప్పగా చేద్దాం అనుకున్నాం. ఈ లోపల సరే ఆ కార్యక్రమం దాదాపుగా అయిపోయింది. దాన్ని కూడా ఇంకేమన్నా రివైజ్ చేయగలిగితే చేస్తాం. బట్ ఇది ఈ యొక్క బాపుగా ఇది ఒక గణేష్ ఘాట్ని ఇట్లా కంటిన్యూ చేసుకుంటూ పోతే నేను అనుకుంటా ముందు ముందు ఒక నక్లెస్ రోడ్ లాగా కూడా అవడానికి ఆస్కారం ఉంది. అంటే ఓ పక్క బండ్ ఉంటుంది, ఓ పక్క ఇది ఘాట్ ఉంటే మొత్తం ఇది గణేష్ నిమజ్జనాలకే కాకుండా దసరా సందర్భంగా బతుకమ్మలకు కూడా అనువుగా ఉండేటట్టు, ఆ తర్వాత ఓ నెక్లెస్ రోడ్గా దీన్ని తీర్చిదిద్దగలిగితే అధికారులు కూడా వాళ్ళ ఆలోచన బట్టి ఇరిగేషన్ ఇంజనీర్స్ కానీ అందరితోటి ఓ ఆలోచన చేసి మరి దీన్ని ఇంకా బాగా చేయగలిగితే ఏంటంటే ఇది సాయంత్రం వేళ ఆహ్లాదకరంగా భువనగిరి ప్రజలకు ఇక్కడ ఆహ్లాదకరంగా మంచి వాతావరణం ఇక్కడ క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. పండుగలప్పుడే కాదు, ఏ బతుకమ్మలకు కావచ్చు, గణేష్ ముఖ్యంగా గణేష్ నిమజ్జనాలకు, అట్లనే ఉట్టి సందర్భాలలో కూడా సాధారణ సమయంలో కూడా మంచి ఆహ్లాదకర వాతావరణం ఈ గణేష్ ఘాట్లో మరి ఇక్కడ జరుపుకోవడానికి వీలవుతుంది. బట్ ఎనీవే చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమం. ఇప్పుడు మాకు నిధులు ఈరోజు ఈ ప్రభుత్వంలో గొప్పగా పెద్ద ఎత్తున నిధులు తీసుకొస్తున్నాం. హెచ్ఎండి నుంచి 56 కోట్ల నిధులు తీసుకొచ్చినాం. సాగునీరు కాలువలకు 485 కోట్లు తీసుకొచ్చినాం. భువనగిరి ఫోర్ట్ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. సో గ్రామ పంచాయతీ రోడ్లు అవుతున్నాయి, బ్రిడ్జెస్కు నిధులు తీసుకొస్తున్నాం. అంటే కోట్లాది రూపాయలు పెడతా ఉన్నాము ఊర్లలో చిన్న చిన్న రోడ్లకు ఇవన్నీ పెట్టుకుంటూ పోతే. బట్ ఇది ఉన్నది చూసినరా, ఇది జిల్లా కేంద్రం అందరికీ కూడా ప్రజలందరికీ మేము పెట్టిన పెట్టుబడి కూడా తక్కువ. బట్ దీన్ని ఎక్స్టెన్షన్ చేసినప్పుడు పెట్టుబడి ఎక్కువ అవుతుంది, ఒక మంచి నెక్లెస్ రోడ్గా దీన్ని తీర్చిదిద్దగలుగుతాం అనేది. ఎందుకంటే మేము మొన్న వారం రోజులే చేసినాం. ఇది వారం రోజులు 400 ఫీట్లు చేసినామంటే మొత్తం ఉంటే 3000 ఫీట్లు ఉంటుంది. 3000 ఫీట్లు 4000 ఫీట్లు ఉంటుండొచ్చు. అది పెద్ద సమస్య కాదు. దీన్ని బాగా మంచిగా చేయగలుగుతాం. ఇక్కడ లైటింగ్ పెట్టాలి, రైలింగ్ పెట్టాలి, చుట్టూ వీలైతే ఇంత పార్క్ లాగా ఇవన్నీ కూడా తప్పకుండా కన్సల్టెన్సీ పెట్టి ఇవి కూడా చేయగలుగుతాం. ఎనీవే ఈ గణేష్ నిమజ్జనాల సందర్భంగా ఈ గణేష్ ఘాట్ అనేది చేసుకోవడం, మా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఉన్నారు, అధికారులు అందరికీ కూడా ఇది తొందరగా చేసిన అధికారులకు కూడా ముఖ్యంగా మా భాస్కర్ రావు గారికి ధన్యవాదాలు చెప్పాలి, కమిషనర్ గారికి. అంటే మేము ఆ రోజు మాట్లాడినాం, పోయినాం, మనకి బయట తిరుగుతుంటే ఇప్పుడు చూస్తే ఇంత మంచిగా చేసారంటే ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మొన్న మొన్నటి దాకా మరి ఆలోచన ఎందుకు లేదు, 10-15 ఏళ్ళకెళ్ళి 20 ఏళ్ళకెళ్ళి ఒక గుంత తీసి గణేష్.